Sangareddy district, Zaheerabad division, Zaheerabad mandal. ఇది మన జహీరాబాద్ మున్సిపాలిటీ నియర్ బై, జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న మున్సిపాలిటీ క్రాస్ అయ్యి ఇది మనకి బ్లాక్ టాప్ రోడ్కి ఒక త్రీ హండ్రెడ్ ఫీట్, మనకు థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి ఉంటుంది. దారికి మనకు ఈ రకంగా ఫామ్ హౌస్ ఉంటుంది. మనకు ట్వంటీ ఏకర్స్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. Seventy five lakhs per acre చెప్తున్నారు. ఇది మన గేట్ ఫెన్సింగ్ ఈ రకంగా ఉంటుంది. మనకు ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మన NH sixty five Mumbai హైవేకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH sixty five Mumbai హైవేకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రెండు బోర్వెల్స్ ఉంటాయి మనకి. ఈ రెండు బోర్వెల్స్ వాటర్ ఇక్కడ స- సంపులో పడి సంపులో నుంచి బయటికి మనకు డ్రిప్ ద్వారా పొలాలకు వెళ్తూ ఉంటుంది. ఇది ఏదో కనిపిస్తుందో ఈ సంపు ఇక్కడ స్టోర్ అయ్యి మొత్తం డ్రిప్ సిస్టమ్కి వెళ్తుంది. ఇక ఈ రకంగా ఈ మొత్తం ఏంటంటే ట్వంటీ ఏకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. మనకు సంవత్సరకాలం మొత్తం మ్యాంగోస్ ఉంటాయి ఈ ల్యాండ్కి. ఈ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో మన సంవత్సరకాలం మొత్తం చెట్లకు మ్యాంగోస్ ఉంటా ఉంటాయి. మొత్తము ఒక సెవెన్ వెరైటీస్ ఉన్నాయి మ్యాంగోస్. ఈ రకంగా మొత్తం హైబ్రిడ్ వెరైటీస్ ఉన్నాయి. మొత్తం ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. NH sixty five Mumbai six kilometre డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మనకు హైదరాబాద్కి సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Pure red soil area, clear title, square by direct farmer. ఈ ఓనర్ మనకు టూ థౌసండ్ వన్లో ఏపీ నుంచి వచ్చేసి ఇక్కడ కొనేసి ఇన్వెస్ట్మెంట్ చేశారు. వాళ్ళ అవసరాలను బట్టి అమ్ముకుంటున్నారు. అర్జెంట్ సేల్కి ఉంది. ఇంకా నెగోషియల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మనకు ల్యాండ్ చూస్తుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది. మనకి నియర్ బై డెవలప్మెంట్ ఏమేమి ఉంటుంది అంటే మనకు పన్నెండు వేల ఎకరాల NIMZ industries, National Investment Industrial Manufacturing Zone NIMZ, పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాలలో ఏదైతే ఉందో దానికి నియర్ బై ఉంటుంది. జహీరాబాద్ NH sixty five Mumbai near by ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీ నియర్ బై ఉంటుంది. ఫ్యూచర్లో మనకి ఇది ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. Farm house purpose, guest house purpose కూడా చేసుకోవచ్చు. పక్కన ఏదైతే అనిపిస్తుందో సోలార్ ఉంది. టూ హండ్రెడ్ ఎకర్స్లో సోలార్ ఉంది పక్కన మనకు. ఇది ఇంకోటి బ్లాక్ టాప్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ దానికి ఫస్ట్ బిట్ ఉంటుంది. మొత్తం గేట్ ఫెన్సింగ్ అంతా వేసినది. సాయిల్ చూస్తే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మొత్తం ఈ రకంగా ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ మొత్తం డ్రిప్ సిస్టమ్ చేసింది ఉంది మనకు. టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీతో పాటు మొత్తం ఒకే సంపు నుంచి మొత్తం ఒకేసారి మొత్తం నీళ్ళు పారేటట్లు డ్రిప్ సిస్టమ్ చేసినట్టుంది. ఏదైతే అనిపిస్తుందో మొత్తం ఇది మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది ఇది. ఈ రకంగా మనకు చెట్లు చూస్తుంటే మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి. త్రీ ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి మన చెట్లు. ఈ రకంగా చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది మనకు. పక్కన ఏదైతే అనిపిస్తుందో మనకు గోవింద్పూర్ Hatsun company, ice cream company, Govindpur village Hatsun company, మన ice cream company near by ఉంటుంది. హ్యాట్సన్ కంపెనీ ఏదైతే మనకు ఎక్- మన పక్కన అయితే ఉందో దానికి నియర్ బై ఉంటుంది. ఈ రకంగా మనకు తోట ఉంటుంది. Clear title, square direct farmer. Land వరకు కార్ వస్తుంది. ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది. చూస్తుంటే మొత్తం ల్యాండ్ ఈ రకంగా ఉంటుంది. Pure red soil area, flat, ఒకే లెవెల్లో ఉంటుంది మొత్తం. మంచి పంటలు కూడా పండించుకోవచ్చు. మధ్యలో మధ్యలో పంటలు కూడా పండిస్తున్నారు. ఇది మామిడి తోట కూడా ఇలాగే కంటిన్యూగా పండిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే దాంతో పాటు అంతర పంటలు, అంటే మామిడి తోటలో లోపల భాగంలో ఏదైతే ఓపెన్ ఏరియా ఉందో ఇందులో మనకు వేరే వేరే వెరైటీ వెరైటీ పంటలు పండిస్తున్నారు. మన జింజర్ పంట పండిస్తున్నారు. ఈ రకంగా ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. మొత్తం ఒకే లెవెల్లో ఉంటుంది. మంచి ఫేస్ ఉంటుంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. మనకి ఏపీ ఓనర్ ఏపీలో ఉంటారు. వాళ్ళు సేల్ చేస్తున్నారు. టూ థౌసండ్ వన్ అప్పుడు వన్ టూలో కొన్నారు ల్యాండ్ మొత్తం. ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అర్జెంట్ సేల్కి ఉంది. ఏదైతే అనిపిస్తుందో పక్కన ఇది ఫామ్ హౌస్ ఉంది మనకు. సంవత్సరకాలం మొత్తం మనకు కాయలు కాస్తాయి. ఇప్పుడు ఏదైతే అనిపిస్తుందో ఇది కాయలు కాస్తున్నాయి. క్లియర్ స్కోర్ బై డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సి ఉంటే పెట్టొచ్చు. ఈరోజు జూన్ ట్వంటీ ఫోర్ ఉంది. జూన్ ట్వంటీ ఫోర్ అంటే లా వేరే నార్మల్గా పండించే ప- మన మామిడి పండ్లకి ఏంటంటే మనకు పీరియడ్ అయిపోయింది, ఆల్రెడీ పంట తీసేసిన పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీనికి పూత వస్తుంది. ఇప్పుడు కొత్తగా పంట ఏదైతే క్రాప్ వస్తుందో ఇప్పుడు ఈ రకంగా పూత వస్తుంది మనకు. జూన్ ట్వంటీ ఫోర్ ఈరోజు ఈరోజు ఫామ్ హౌస్ సేల్కి వస్తే ఈరోజు తీయడానికి వచ్చిన వీడియో నేను. ఈరోజు వచ్చింది ల్యాండ్ ఇది జూన్ ట్వంటీ ఫోర్. అయితే చూడండి, ఇప్పుడు పూత వస్తుంది. సంవత్సరకాలం మొత్తం పంట ఉంటుంది మామిడి తోట. తెంపుతా ఉండాలి, మళ్ళీ కొత్త పూత వస్తూ ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. మనకి ఏదైతే ట్వంటీ ల్యాక్స్, ఇది ట్వంటీ ఎకర్స్ ఉంది, మనకు seventy five lakhs per acre చెప్తున్నా. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. డైరెక్ట్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాత్రా పాణి ఆర్వా రికార్డ్ ఈసీ మన సెల్యూట్ కాపీస్ అన్ని చెక్ చేసుకున్నాము. డాక్యుమెంట్ అంతా క్లియర్ ఉన్నాయి. అంతా వెరిఫై అయిన తర్వాత లీగల్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే మార్కెట్లో ల్యాండ్ పెడుతున్నాము. ఏ ల్యాండ్ ఏదైతే ఏదైతే అనిపిస్తుందో మొత్తం క్లియర్ స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ పెట్టాల్సిన వాళ్ళు బెస్ట్ పెట్టవచ్చు. బెస్ట్ ల్యాండ్ అర్జెంట్ సేల్కి ఉంది. ఇంకా నెగోషియల్ అయ్యే అవకాశం కూడా డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, రెండు బోర్వెల్స్ ఉంటాయి ఈ ల్యాండ్లో. మనకు ఒక సంప్ ఉంటుంది. Clear score direct farmer.